హితవచ్చరముగా నన్ను విడిపించినావు, సునాద గీతము నా నోట నుంచినావు. వాగ్దానపు తలుపులను తెరచి నీవు నా నోటిని స్తుతిగానముగా మార్చినావు. దేవా నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం. నీ రాజ్యములో నన్ను స్థిరపరచి మహిమలెన్నో చూపావు. వాగ్దానమనే తాళము చేత జ్ఞానద్వారము తెరిచావు. నీ వాక్కునే ప్రకటించే బూరగా నన్ను మలిచావు. గుప్తముగానున్న సంపద నీవే, దాన్ని చేరు మార్గము నీవే. నీ వాక్కునే ప్రకటించే బూరగా నన్ను మలిచావు. గుప్తముగానున్న సంపద నీవే, దాన్ని చేరు మార్గము నీవే. దేవా నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం. హితవచ్చరముగా నన్ను విడిపించినావు, సునాద గీతము నా నోట నుంచినావు. వాగ్దానపు తలుపులను తెరచి నీవు నా నోటిని స్తుతిగానముగా మార్చినావు. దేవా నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం. నిగూఢమైన స్థలములయందు ధనము ప్రత్యక్షపరిచావు. నీ సన్నిధి నాతో ఉంటే చాలు, మార్గమెరుగకపోయునను. నిగూఢమైన స్థలములయందు ధనము ప్రత్యక్షపరిచావు. నీ సన్నిధి నాతో ఉంటే చాలు, మార్గమెరుగకపోయినను.
జనములు చూడని దీవెనలు వర్షముగా కురిపించావు. ఊహకు అందని మేలులను నీవు నా ఎడల చేశావు. జనములు చూడని దీవెనలు వర్షముగా కురిపించావు. ఊహకు అందని మేలులను నీవు నా ఎడల చేశావు. దేవా నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం. హితవత్సరముగా నన్ను విడిపించినావు, సునాద గీతము నా నోట నుంచినావు. వాగ్దానపు తలుపులను తెరచి నీవు నా నోటిని స్తుతి గానముగా మార్చినావు. దేవా నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం, దేవా నీకే స్తోత్రం.
ఈ పాటను నేను జూలై 8వ తారీఖున వ్రాశాను. ఈ సంవత్సరానికి దేవుడు నాకు ఇచ్చిన వ్యక్తిగత వాగ్దానం యెషయా 45వ అధ్యాయము 3వ వచనం. అంధకార స్థలములో ఉంచబడిన నిధులను రహస్య స్థలములోని మరుగైన ధనమును నీకు ఇచ్చెదను. గత సంవత్సరం నేను దేవుణ్ణి ఒకటి అడుగుతూ వచ్చాను, పరిశుద్ధ గ్రంథంలో నేను గ్రహించలేని సంగతులను గ్రహించే కృపా జ్ఞానము నాకు ఇవ్వండి అని. అందుకే ఈ సంవత్సరంలో దేవుడు నాకు ఈ వాగ్దానాన్ని ఇచ్చాడు. నేను ఇంతకుముందు వర్తమానాలు వ్రాయాలంటే చాలా సమయాన్ని తీసుకునే విషయంలాగా అది అనిపించేది. కానీ ఈ సంవత్సరం దేవుడు నాకు అనుగ్రహించిన కృపతో చాలా వర్తమానాలను నిరంతరంగా వ్రాస్తూ వచ్చాను. ఇంతకుముందు అయితే ఏదైనా వర్తమానం వింటున్నప్పుడు కానీ పరిశుద్ధ గ్రంథం చదువుతున్నప్పుడు కానీ నాకు అర్థం కాని విషయాన్ని వదిలివేసేదాన్ని. కానీ ఈ సంవత్సరం అలా చేయలేదు. అది అర్థమయ్యే వరకు, అది వర్తమాన రూపంలో బయటికి వచ్చే వరకు అన్ని పనులు పక్కన పెట్టి అలానే వ్రాస్తూ వచ్చాను. ఎందుకంటే దేవుని వాక్యాన్ని అర్థం చేసుకునే జ్ఞానమును యెషయా 45 అధ్యాయము 3వ వచనంలో ఉన్న ఈ వాగ్దానం ద్వారా దేవుడు నాకు ఈ సంవత్సరం విడుదల కలిగించే హితవత్సరముగా నా కొరకు ప్రకటించాడు. కాబట్టి అప్పుడు నాకు ఒక సత్యం అర్థమైంది. ఇలాంటి పట్టుదల కలిగిన ఆత్మను దేవుడే తన వాగ్దానం ద్వారా ఈ సంవత్సరం నా మీద ఉంచి ఇలా నా ద్వారా వర్తమానాలు వ్రాపిస్తున్నాడు అని.
మొదట ఇది కేవలం ఆత్మ సంబంధమైన విషయాల్లోనూ నెరవేరుతుందని నేను అనుకున్నాను. కానీ ఆశ్చర్యంగా ఇది శరీర సంబంధంగా కూడా నెరవేరి, ఎలా అంటే నా పుట్టింటి వైపు నుంచి ఒక ధనమును నా జీవితంలోనికి తీసుకుని వచ్చింది. ఈ అనుభవం ద్వారానే నేను దేవునికి కృతజ్ఞత రూపంలో ఈ పాటను వ్రాసాను. హితవత్సరపు సునాద గీతమును పాట రూపంలో దాన్ని నేను తీసుకుని వచ్చిన తర్వాత నేను ఒక బాధాకరమైన మార్గం గుండా ప్రయాణించవలసి వచ్చింది. అది నాకు చాలా వేదన కలిగించింది. ఇంతకుముందు మేము ఇల్లు మారితే శరీర సంబంధమైన సౌకర్యాల కొరకు మాత్రమే మారేవాళ్ళం. కానీ మొదటిసారిగా నేను నా హృదయపూర్వకంగా ఆత్మ సంబంధమైన విషయాల కొరకు నాకు ఒక మంచి సొంత గృహము కావాలి దేవా అని నేను దేవుణ్ణి ప్రార్థిస్తూ వచ్చాను. నాకు సంభవించిన ఈ వేదనకరమైన పరిస్థితిని బట్టి దేవుడు నాకు ఏ మేలు చేయబోతున్నాడో అప్పుడు నాకు అసలు అర్థం కాలేదు. నాకు వచ్చిన సంపదను నా కొరకు కాక దేవుని కొరకు వినియోగించాను కదా, నాకెందుకు ఈ శిక్ష, నాకెందుకు ఈ బాధ అని నేను అనుకుంటూ ఉండేదాన్ని. అప్పుడే పరిశుద్ధ గ్రంథములో వ్రాయబడిన ఈ వాక్యం నాతో మాట్లాడుతూ వచ్చింది. ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయం 3వ వచనం. ఆహారము వలనే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియచేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగచేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడెరగని మన్నాతో నిన్ను పోషించెను. దేవుడు ఇశ్రాయేలీలను ఆకలితో ఉంచినప్పుడు అది వారిని శిక్షించడానికి కాదు, వారికి ఎటువంటి అవసరత ఉందో, వారు కలిగి ఉన్న అవసరత ఏమిటో వారు గ్రహించటానికి, వారికి తెలియజేయటానికి, ఆ అవసరత విషయంలో వారు దేవునిపై ఎలా ఆధారపడాలో నేర్పటానికి మాత్రమే. ఈ సూత్రం ఇశ్రాయేలీలకే కాదు, ఈనాడు దేవుని ప్రజలమైన మనకు కూడా వర్తిస్తుంది. మన జీవితంలో ఏదైనా విషయంలో అణచబడిన పరిస్థితి వస్తే ఆ విషయంలో మనము దేవునిపై ఆధారపడాలి, దేవునిని ప్రార్థించాలి అన్నటువంటి విషయాన్ని మనకు నేర్పించడానికే దేవుడు అటువంటి పరిస్థితులను మన జీవితంలోనికి అనుమతిస్తున్నాడని మనము విశ్వసించాలి. ఇశ్రాయేలీలు కోరింది నశించిపోయే శరీర సంబంధమైన ఆహారం. కానీ దేవుడు వారిని అణచి ఆకలి పుట్టించి శాశ్వతమైన ఆత్మ సంబంధమైన ఆహారాన్ని వారికి ఇవ్వాలని నిర్ణయించాడు. అందుకే మనము నశించిపోకుండా ఉండటానికి, మనకు నిత్య జీవాన్ని ఇవ్వటానికి పరలోకపు మన్నాగా క్రీస్తు యేసు ప్రభువు మన కొరకు ఈ లోకానికి వచ్చారు. ఇది యోహాను సువార్త 6వ అధ్యాయము 32 నుంచి 35 వచనాల్లో మనకు చాలా స్పష్టంగా కనపడుతుంది. వ్యాధులతో మనము అణచబడితే మనకు దేవుడిచ్చేది స్వస్థత. నిందల ద్వారా మనము అణచబడితే దేవుడిచ్చేది ఘనత. ఇరుకు ద్వారా మనము అణచబడితే మనకు దేవుడిచ్చేది విశాలత. దాస్యము ద్వారా మనము అణచబడితే మనకు దేవుడిచ్చేది స్వతంత్రం.
దాసులముగా మనము అణచబడితే మనకు దేవుడు మనల్ని దేవుడు చేసేది యజమానులుగా. కాబట్టి ఈరోజు నాకెందుకు ఈ బాధ, నాకెందుకు ఈ శ్రమ, నాకెందుకు ఈ అవమానం అని అణచబడిన పరిస్థితిలో మీరు వెళ్తుంటే కనుక దేవుని ఆశీర్వాదాలు మీకు చాలా సమీపంలో ఉన్నాయని తెలుసుకోండి. శాశ్వతమైన శ్రేష్టమైన మంచి ఆశీర్వాదాల కొరకు మీరు ప్రార్థించడానికి ఇలాంటి పరిస్థితులను దేవుడే మీ జీవితంలోకి అనుమతించాడని గ్రహించండి. దేవుడు మనలను అణచినప్పుడు ఆయన మనకు దూరం అయ్యాడని కాదు, మన జీవితంలో ఇప్పటి వరకు మనకు కనపడకుండా దాచి ఉంచిన ఆశీర్వాదాలను దేవుడు ప్రకటించడానికి ఆయన మనల్ని సిద్ధం చేస్తున్నాడని మనం గ్రహించాలి. Praise the Lord.